పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా. రక్షకుడు విమోచకుడైనటువంటి క్రీస్తు నామానికి మహిమ. అదే రీతిగా చేరవచ్చినటువంటి సంఘబిడ్డలైనటువంటి ఉపవాస కూడిక రెండవ రోజు వచ్చినటువంటి సంఘబిడ్డలైనటువంటి ఆశీర్వాదమునకు ఆదరణకు కర్త అయినటువంటి క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. అందరికీ వందనాలు. ప్రియదేవుని బిడ్డలారా, మనం రెండో రోజు దేవుని యొక్క సన్నిధిలో ఈ యొక్క ఉపవాస ఉజ్జీవ ఆశీర్వాద కూడికలో మనం ఉన్నాం. ఇది దేవుని చిత్తం. ఈ 21 రోజు దేవుని సన్నిధిలో మనం గడపడం, విజ్ఞాపన చేయడం, ప్రార్థన చేయడం, వాక్యంతో బలపరచబడ్డం, ఇది దేవుని చిత్తం. ఇది దేవుని చిత్తం. ఇది దేవుని చిత్తం. ఎందుకు నేను చెప్తున్నానంటే దేవుని చిత్తం ఉన్నది కాబట్టి ఇంతమంది సంఘబిడ్డలైనటువంటి మీరు మీ పనులను ప్రక్కన పెట్టి ప్రభు సన్నిధిలోనికి మీరు వచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అదే రీతిగా గతించినటువంటి రాత్రి మనం కొరింథీ పత్రికలో ఉన్నటువంటి దేవుని చిత్తం జరిగించాలి, దేవుని చిత్తం జరిగించినటువంటి నోవాహు, దేవుని చిత్తం జరిగించినటువంటి భక్తులు ఎలాగ దీవించబడ్డారు అనేటువంటి విషయాలను స్థానిక దైవజనుని ద్వారా మనం విన్నాం. ప్రియదేవుని సంగమ, పత్రికలు సంఘానికి అదే రీతిగా సంఘ బిడ్డలైనటువంటి మనకి చాలా ఆశీర్వాదాన్ని తీసుకొని వస్తాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. వాక్యం ఎంత ఎక్కువసేపు విన్నామనేది కాదు, కానీ ఎంత ఎక్కువగా విన్నామనేది ఈ 17 రోజులు కూడా మనం తెలుసుకుందాం, లేకపోతే ఈ 21 రోజులు తెలుసుకుందాం. ఎంత ఎక్కువగా వాక్యాన్ని మనం వింటున్నాము, ఎంత ఎక్కువసేపు వాక్యాన్ని విన్నామనేది కాదు, మనకున్నటువంటి ఆ సమయంలో ఎంత వాక్యాన్ని మనం తెలుసుకుంటున్నామనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. గత రాత్రి సేవకులు చెప్పిన రీతిగా పత్రికలు సంఘానికి, సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు పత్రికలు చాలా ఆధారమై ఉన్నవి. మీరు పాత నిబంధన కానీ అదే రీతిగా ఆ సువార్తలు కానీ మీరు చదువుకుంటే ఆశీర్వాదాలు, దీవెనలు ఇవన్నీ కనిపిస్తాయి. అయితే పత్రికల్లో ఏం కనిపిస్తుంది అని ఆలోచన చేస్తే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులమైనటువంటి మనం, మీరు, నేను అందరం కూడా ఎలాగ సరిదిద్దబడాలి, ఎలాగ దేవుని రాజ్యమున కొరకు మనం సిద్ధపడాలి, ఎలాగ అన్యోన్యంగా సంఘముతో పాటు కలిసి జీవించాలి అనేటువంటి విషయాలు పత్రికల్లో మనకి కనిపిస్తాయి. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి అదే రీతిగా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆలోచన థెస్సలొనీక రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయములో ఉన్నటువంటి కొన్ని విషయాలను మనం ధ్యానించుకొని దేవునిలో, వాక్యంలో మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుందాము గాక. ఆమేన్. హల్లెలూయా. రెండవ థెస్సలొనీక పత్రిక మొదటి అధ్యాయం ఒకసారి మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. సహోదరులారా, మేము ఎల్లప్పుడూ
దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము.
చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము.
ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది.
ఇది యుక్తమే, ఎలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది.
మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది.
మీ అందరిలో ప్రతివాడును ఎదుటి వాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. చాలండి. ప్రియదేవుని సంగమ, అపోస్తుడైనటువంటి పౌలు గారు థెస్సలొనీక ఉన్నటువంటి సంఘానికి ఈ పత్రికను రాయడం జరిగింది. మొదటిగా దీనికి ముందుగా క్రీస్తు శకం 51వ సంవత్సరంలో కొరింథీ సంఘానికి ఈ మొదటిగా పత్రికను రాశారు. కొరింథీలో అయిపోయిన తర్వాత థెస్సలొనీకలో ఉన్నటువంటి సంఘానికి ఈ పత్రికను రాయడం అనేది జరిగింది. పత్రిక అంటే మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే లెటర్, ఉత్తరము, ఉత్తరము, ఉత్తరము. అయితే ఇప్పుడు ఈ దేవుని సంగమా, ఈ థెస్సలొనీక పత్రిక 2వ అధ్యాయం దేని గురించి రాశాడు అని ఆలోచన చేస్తే, సంఘములో శ్రమలు ఎక్కువయ్యాయి. సంఘములో శ్రమలు ఎక్కువయ్యాయి. శ్రమలలో ఈ పత్రిక ఎవరైతే శ్రమ పడుతున్నారో ఈ పత్రిక చదివిన వారికి, లేకపోతే ఈ పత్రిక అర్థం చేసుకున్న వారికి శ్రమలో ప్రోత్సాహాన్ని కలిగించేటువంటి పత్రిక థెస్సలొనీక 2వ పత్రిక. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. శ్రమలలో ప్రోత్సాహం, శ్రమలలో స్థిరత్వం, శ్రమలలో ముందుకు, శ్రమలలో ఆదరణ, శ్రమలలో నెమ్మది, శ్రమలలో ఓదార్పును ఇవ్వడానికి అపోస్తుడైనటువంటి పౌలు గారు థెస్సలొనీక సంఘానికి ఈ పత్రిక రాయడం అనేది జరిగింది. మనందరం మనస్సులో ఉంచుకోవలసిన విషయం ఏంటంటే శ్రమలలో ప్రోత్సాహము ఈ పత్రిక. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ధ్యానించిన తర్వాత అదే రీతిగా నీ జీవితంలో వస్తున్నటువంటి, ఈరోజే కాదు నీ బ్రతుకు కాలంలో వస్తున్నటువంటి ప్రతి సమస్యలో ఈ పత్రికను చదువు. ఈ పత్రికను చదివితే ఏదో ఒక మాట పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆదరించి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను స్థిరపరిచి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రోత్సాహపరచును గాక. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఓ సంగమ, పత్రికలను చదవండి, పత్రికలను ఆపోషణం పెట్టండి, పత్రికలలో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోండి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అయితే ఇప్పుడు ఈ దేవుని సంగమ, వీరందరూ కూడా శ్రమ పడుతూ ఉన్నారు. ఈ శ్రమ పడుతున్నటువంటి ఈ సమయంలో అపోస్తుడైన పౌలు గారు తెలుసుకుని, మీ విశ్వాసం ఈ శ్రమలో అభివృద్ధి చెందుతుంది, మీ విశ్వాసం అందరికీ ఆదరణ కలిగిస్తుంది, మీ విశ్వాసంలో మీరు స్థిరులుగా ఉండండి అని చెబుతూ చాలా మనకి అర్థమయ్యే రీతిలో బైబిల్ అంతా ఈరోజే మనం తిరగైన కానీ ఇందులో ఉన్నటువంటి కొన్ని విషయాలు ఒక 3 లేకపోతే 2-3 విషయాలను మనం ధ్యానించుకొని ఈరోజు మన జీవితాన్ని దేవునిలో బలపరుచుకుందాము గాక. ఆమేన్, హల్లెలూయా.
క్రైస్తవ జీవితానికి, లేకపోతే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులకు, లేకపోతే సంఘంలో చేర్చబడినటువంటి మనందరికీ శ్రమలు దేనికి? శ్రమలు దేనికి? శ్రమలు దేనికి? ప్రభుని నమ్మాం, క్షేమంగా ఉండొచ్చు. ప్రభుని నమ్మాం, ఆ కడుపు నిండా కడుపులో నీళ్లు కదలకుండా ఉండొచ్చు. ప్రభుని నమ్ముకున్నాం కదా, ఏ బాధలు ఉండకూడదు అని మానవులుగా మనం ఆలోచిస్తాం. అయితే ఆ ఆలోచన చాలా చెడ్డది దేవుని దృష్టిలో. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దేవుని దృష్టిలో శ్రమ పడకుండా వ్యక్తి సౌఖ్యంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు? ప్రభు ఎందుకు శ్రమ పడాలని కోరుకుంటున్నాడు అని ఆలోచన చేస్తే, శ్రమ పడిన తర్వాత మనము సువర్ణము వలె మారుతాం. శ్రమ పడుతున్నటువంటి సమయంలో మన మానసిక స్థితి తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. నీ బాధలో, నీ కష్టములో, నీ నష్టములో, నీ యొక్క విశ్వాసంలో దేవుని ఎడల నీకున్నటువంటి అవినాభావ సంబంధం నీ శ్రమలోనే తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఒక విషయాన్ని చెప్తాను. మనకి ఇంటి నిండా డబ్బుండి, ఒంటి నిండా ఆరోగ్యం ఉండి, కడుపులో నీళ్ళు కదలకుండా ఉంటే మనం ప్రార్థన చేస్తామా? ప్రభుని నమ్ముతామా? ప్రభు దగ్గర ఏడుస్తామా? ప్రభు నీ పట్ల ఉన్నటువంటి ఆ ప్రణాళికను నువ్వు అర్థం చేసుకుంటావా? అర్థం చేసుకోలేవు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఏదైనా సరే నీ బంధువుల ద్వారా కానీ, నీ స్నేహితుల ద్వారా కానీ, నీ భార్య ద్వారా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు ప్రియదేవుని బిడ్డలారా, నన్ను గమనించండి, నీవు ఎదుటి వ్యక్తి ఎడల ఎంత ప్రేమ ఉన్నదనేది అప్పుడు తెలుస్తుంది. నా ద్వారా నీ మనస్సు చిబికిందనుకో, నా ద్వారా నువ్వు బాధపడ్డావనుకో, నన్ను నువ్వు ఎంత అభిమానిస్తున్నావు అనేది అప్పుడు తెలుస్తుంది. శ్రమలు కూడా అందుకే. ప్రభువులో నీ ప్రేమ ఎంత ఉంది, ప్రభువుతో నీ అవినాభావ సంబంధం ఎంత ఉంది, ఎందుకు ప్రభు మనల్ని శ్రమ పెడుతున్నాడు అనే విషయాలు కానీ మనం తెలుసుకుంటే, ఇప్పుడు దేవుని సంగమా, ఒకసారి 5వ వచనాన్ని మనం చదువుకుందాం. అదే అధ్యాయం 5వ వచనం.
దేని కొరకు మీరు శ్రమపడుచున్నారో
దేని కొరకు మీరు శ్రమ పడుచున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తం.
ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడు నిమిత్తము
చాలండి ప్రియదేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో లేకపోతే సంఘములోనికి వచ్చినటువంటి మన జీవితంలో శ్రమలు దేనికి అనంటే, మీరు దేని కొరకు శ్రమ పడుతున్నారు? డబ్బు కొరక, బంగారం కొరక, ఇల్లు కొరక, వాకిలి కొరక? ఇది కాదు. మొట్టమొదటగా సంఘములోనికి వచ్చినటువంటి ప్రతి వ్యక్తి దేని కొరకు శ్రమ పడుతున్నారంటే పరలోకానికి వెళ్ళడానికి యోగ్యుడిగా మార్చబడడానికి శ్రమ పడుతున్నాడు.
శ్రమ నీ జీవితంలో ఏం చేస్తుందంటే పరలోకపు ద్వారానికి నిన్ను అర్హునిగా చేస్తుంది. పరలోకంలో ప్రభువుతో ఉండడానికి అర్హురాలుగా చేస్తుంది. పరలోకంలోనికి వెళ్ళడానికి నీ శ్రమ నీ జీవితంలో ఉపయోగపడుతుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. శ్రమ లేకుండా దేవుని రాజ్యమునకు మనము యోగ్యులము కాము. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. చాలా సింపుల్ విషయాలు, పెద్ద విషయాలు ఏం కాదు, కానీ దీనిని చదువుతున్నప్పుడు ఎన్నో విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. అయితే ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఆరోగ్యం ద్వారా కానీ, ఆర్థిక ఇబ్బందుల ద్వారా కానీ, దేవుని నమ్మిన తర్వాత వస్తున్నటువంటి శ్రమలను బట్టి బాధపడద్దు. శ్రమలు నిన్నేం చేస్తున్నాయంటే పరలోకానికి అర్హునిగా చేస్తున్నాయి. దేవునికి స్తోత్రం. లోకానికి దూరంగా చేస్తున్నాయి, పాపానికి దూరంగా చేస్తున్నాయి, పనికిరాని కార్యాలకు దూరంగా చేస్తున్నాయి. పరలోక సంబంధమైనటువంటి వారసత్వము, పరలోక సంబంధమైనటువంటి పౌరసత్వము, పరలోక సంబంధమైనటువంటి వారసురాలుగా నీ శ్రమలను నీ జీవితంలో దేవుడు అనుమతిని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా నువ్వు గుర్తుపెట్టుకోవలసింది, నేనైనా గుర్తుపెట్టుకోవలసింది, శ్రమ లేకుండా క్రైస్తవ జీవితం లేదు, శ్రమ లేకుండా సంఘ జీవితం లేదు, శ్రమ లేకుండా క్రైస్తవ భక్తి జీవితం లేదు. శ్రమలు కావాలి. దేనికి శ్రమలు కావాలంటే నీ యోగ్యతను తెలియజేసేదే శ్రమ. పరలోకానికి నీ యోగ్యతను తెలియజేసేదే శ్రమ. మనందరికీ తెలుసు, లాజర్ ఎక్కడున్నాడు? ఎంగిలి మెతుకులు తిన్నాడు. మన భాషలో చెప్పాలంటే పెంటకుప్ప దగ్గర ఉన్నాడు. అందరూ కూడా అన్నం పడేసే దగ్గర ఉన్నాడు. చనిపోయిన తర్వాత ఎవరు వచ్చారు లాజర్ దగ్గరికి? చనిపోయిన తర్వాత లాజర్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? అబ్రహాం రొమ్మున హ్యాపీగా ఉన్నాడు. అంటే శ్రమ ఏం చేస్తుంది అంటే లోకములో ఉన్నటువంటి పాపమును విసర్జించి ప్రభువు కొరకు ఒక భక్తి కలిగినటువంటి జీవితంలో నిన్ను నీవు సిద్ధపరుచుకునేదిగా చేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. మీరు అబద్ధం, మీరు క్రైస్తవులు కాబట్టి ఒక అబద్ధం ఆడండి, 1,00,000 రూపాయలు ఇస్తాము అని లోకం అంటుంది. 1,00,000 రూపాయలు మనకు అవసరం, మన అప్పులు కొంత తీరుతాయి. ఆ 1,00,000 రూపాయలు బట్టి కొన్ని బాధలు ఉన్నాయి, కొన్ని శ్రమలు ఉన్నాయి. అయితే నువ్వు అబద్ధం ఆడుటను బట్టి ఎవరికి సంబంధం అయిపోయావు? దుష్టిని సంబంధం అయిపోయావు.
ఆ శ్రమలోనే ఉండి అబద్ధం ఆడకుండగా నిజము మాట్లాడుకుంటూ దేవుని స్తుతించుకుంటూ ఆ శ్రమలను భరిస్తూ నీ ఆత్మీయ ప్రయాణాన్ని, నీ సంఘ జీవితాన్ని ముందరికి నడిపించుకుంటూ వెళితే నువ్వు పరలోకానికి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావని దానర్థం. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. అందుకని తెస్సలోనిక సంఘములో ఉన్నటువంటి వారికి ఆదరణ కలిగించడానికి, తెస్సలోనిక సంఘములో ఉన్నటువంటి వారికి శ్రమలలో వారిని ప్రోత్సాహపరచడానికి ఈ పత్రికను అపోస్తుడైన పౌలు గారు తెస్సలోనిక సంఘానికి రాశాడు. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. ఈ పత్రిక నిన్ను ప్రోత్సాహపరచునుగాక. దేవునికి స్తోత్రం. శ్రమ వచ్చిందా బాధపడద్దు, నేను పరలోకానికి యోగ్యుని. కష్టం వచ్చిందా వేదన పడద్దు, నేను పరలోకానికి వెళ్తున్నాను. ఇబ్బంది వచ్చిందా బాధపడద్దు, పరలోకంలో దేవుడు నాకు సర్వ సమృద్ధిని ఇవ్వబోతున్నాడు. ఈ లోకము దాని ఆశ గతించిపోతుంది, కానీ దేవుని చిత్తం జరిగించేవాడు నిరంతరము ఉంటాడు. కాబట్టి ఆ పరలోకానికి నేను అడుగులు వేస్తున్నాను అనేటువంటి భావనతో నీ శ్రమలలో దేవునితో నీ ఆత్మీయ ప్రయాణం సంఘములో నడపబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, శ్రమ నిన్ను పరలోకానికి అర్హునిగా చేస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. చదువు లేకుండా ఉద్యోగానికి ఒక వ్యక్తి అనర్హుడు ఎలా? చదువు లేకుండా ఒక వ్యక్తి ఉద్యోగానికి అర్హుడవుతాడా? కెమిస్ట్రీ అవ్వాలంటే చదవకుండా నేను ఉద్యోగం కావాలంటే నాకు కెమిస్ట్రీ జాబ్ ఇస్తారా? చదవాలి, శ్రమ పడాలి, పరలోకానికి వెళ్ళాలి. శ్రమ పడాలి. మోషే ఏమన్నాడు? ఈ లోకంలో ఉన్నటువంటి డబ్బంతా వదిలిపెట్టేశాడు. 40 సంవత్సరాలు అరణ్యంలో ఉన్నాడు. మరో 40 సంవత్సరాలు తన యొక్క జనాంగంతో ఉన్నాడు. శ్రమపడ్డాడు. శ్రమపడిన తర్వాత నెబో పర్వతం ఎక్కి ప్రభువుతో పాటు వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. మనందరికీ తెలిసిన విషయాలే పై పైన చెప్తున్నాడు దేవుడు. ప్రియ దేవుని సంగమా, శ్రమ నిన్ను యోగ్యునిగా చేస్తుంది పరలోకానికి. దేవునికి మహిమ కలుగునుగాక, ఆమేన్, హల్లెలూయా. మొదటిగా శ్రమ నిన్ను యోగ్యునిగా చేస్తుంది. 8వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం, అదే అధ్యాయం. ప్రియ దేవుని సంగమా, ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ప్రభువైన యేసు తన ప్రభావమును కనుపరచుటకు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమై దేవుని నెరుగున వానికి మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వానికి
ఆ ఆ ఆ సువార్తకు లోబడని వారికి ఆ ఆ మిమ్మును మిమ్మును శ్రమపరుచున్న వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే.
ప్రతిదండన చేసినప్పుడు మిమ్మును శ్రమపరచిన వానికై శ్రమయు శ్రమ పొందియున్న మీకును మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుటకు దేవునికి న్యాయమే.
ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రియదేవుని సంగమా అర్థమవడానికి ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ వెరీ సింపుల్గా దేవుడు నాకు దేవుడు నేర్పించినటువంటి విషయం ఏంటంటే, శ్రమ నిన్ను క్రీస్తు సువార్తకి లోపరుస్తుంది. శ్రమ నీ జీవితంలో ఉన్నటువంటి శ్రమలు, నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, నీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు, నీ జీవితంలో, నీ సంఘ జీవితంలో, నీ వ్యక్తిగత సంఘ జీవితంలో ఉన్నటువంటి శ్రమల ద్వారా నువ్వు క్రీస్తు సువార్తకు లోబడతావు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ అదే కదా రాశారు, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే అని రాస్తూ, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికి, అంటే లోబడని వారికి ఏం లేదు, శ్రమ లేదు. సువార్తకు లోబడాలి. సంఘములో ఉన్నటువంటి అందరూ నన్ను గమనించండి, అందరూ నన్ను గమనించండి. సంఘములో ఉన్నటువంటి మనందరం కూడా సువార్తకు లోబడాలి. పాస్టర్ గారు, సువార్తకు లోబడడం ఏంటండి? మీరు సువార్త చెప్పకముందే మేము సువార్తకు లోబడ్డాం కాబట్టి సంఘంలోకి వచ్చాము అని మీరు అంటున్నారు. మంచిదే, కానీ నేను అన్ను. ఎంత ఇంకా సువార్తలో ఏముంది? సువార్తలో ఏముంది? సువార్తలో ఏముంది? లోబడే తత్వం ఉంది. సువార్తలో ఏముంది? సువార్తే ఉంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. సువార్తలో ఏముందో చెప్తాను. సువార్తలో క్రీస్తు జననం, సువార్తలో క్రీస్తు జీవితం, సువార్తలో క్రీస్తు మరణం, సువార్తలో క్రీస్తు పునరుద్ధానం, సువార్తలో క్రీస్తు ఆగమనం, సంఘం ఎత్తబడ్డం, దేవుని రెండవ రాకడ, క్రీస్తు ఆగమనం, ఈ 5 సువార్తలో ఉన్నాయి. దేవుడు నా కొరకు పుట్టాడని నువ్వు నమ్మాలి నీ శ్రమలో. దేవుడు నా కొరకు బ్రతికాడని నమ్మాలి. దేవుడు నా కొరకు మరణించాడని నమ్మాలి. దేవుడు నా కొరకు పునరుద్ధానుడయ్యాడని నమ్మాలి. దేవుడు నా కొరకు రానయ్యున్నాడని నమ్మాలి. ఆయన మన కొరకు రానయ్యున్నాడని నమ్మితే బాధలు వచ్చినప్పుడు సంఘానికి ఎందుకు రావట్లేదు? కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళని వీళ్ళని ఎందుకు తిడుతున్నాము? ఇబ్బందులు వస్తున్నప్పుడు ప్రభువుతో పాటు కాకుండా వాళ్ళ కన్ను దృష్టి పడిపోయింది, వీళ్ళ కన్ను దృష్టి పడిపోయింది, నేను లాస్ అయిపోయాను, నేను ఇలాగైపోయాను అని బాధలు వచ్చినప్పుడు ఎందుకు అనుకుంటున్నావు? సువార్తలో క్రీస్తు ఆగమనం ఉంది, జాగ్రత్త.
సువార్తలో దేవుని ఆగమనం ఉంది. ఇంకా నేను చెప్తున్నాను, సువార్తకు నువ్వు లోబడుతున్నావు, నీ శ్రమలో సువార్తకు నువ్వు లోబడుతున్నావు అంటే రెండవ రాకడ కొరకు మహిమ మేఘం ఎక్కడానికి సిద్ధపడుతున్నావు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆయనతో పాటు సంఘం ఎత్తబడేటువంటి గుంపులోనికి నువ్వు వచ్చావు. సువార్తకు లోబడాలి. అందుకని అంటున్నాడు కదా, శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఇంకా ఓ మాట చెప్తున్నాను ప్రియ దేవుని సంగమా, నీ జీవితంలో నిన్ను శ్రమ పెట్టే వారి విషయంలో దేవుడు నీ జీవితంలో న్యాయకర్తగా ఉంటాడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. దేవుడు న్యాయం చేశాడా? దేవుడు న్యాయం చేశాడా? నీ జీవితంలో ఆ న్యాయాన్ని ఆపగలిగేటువంటి శక్తి మనుష్యుడు ఎవ్వడు లేడు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఆయన మాత్రమే న్యాయం చేయగలడు, ఆయన మాత్రమే న్యాయం చేయగలడు. కాబట్టి శ్రమలో సువార్తకు లోబడండి. సువార్తలో క్రీస్తు జననం, సువార్తలో క్రీస్తు జీవితం, సువార్తలో క్రీస్తు మరణం, సువార్తలో క్రీస్తు పునరుద్ధానం, సువార్తలో క్రీస్తు ఆగమనం, ఈ 5 ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ 5 ఎక్కడ జరుగుతాయి తెలుసా? సంఘ క్రమంలో జరుగుతాయి, సంఘంలో జరుగుతాయి, సంఘ ఆరాధనలో జరుగుతాయి, ప్రతి ఆదివారం జరుగుతాయి. ప్రతి ఆదివారం నువ్వు ఎందుకు వస్తున్నావంటే నిన్ను నీ సేవకుడు దేవుని ఆగమనం కొరకు నిన్ను సంఘ క్రమములో చేర్చి నిన్ను ఆయన సిద్ధపరుస్తున్నాడు. సువార్తకు లోబడ్డావా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తావు. సువార్తకు లోబడ్డావా? సమయానికి దేవుని సన్నిధిలో కనబడతావు. సువార్తకు లోబడ్డావా? నీ సేవకునితో పాటు నీ ఆత్మీయ యాత్రను ముందుకు కొనసాగించుకుంటావు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. సువార్తకు లోబడండి, సువార్తకు లోబడండి. సొంత వార్తలకు లోబడద్దు, సొంత వార్తలకు లోబడద్దు. సొంత వార్తలు ఎలాగుంటాయంటే, నేను అంత చేశాను, నేను ఎంత చేశాను, నన్ను తప్పుగా అనుకోనంటే చెప్పేస్తాను, అన్న నన్ను క్షమించు, ఆ 6 నెలలు శైలేష్ అన్న మంచం మీద ఉంటే తెల్లవారు పూట వచ్చేసాన్ని, నేను ఎంత చేశాను, నేను చేయబట్టి సంఘం ఇలాగైపోయింది అని అనుకుంటే అది సొంత వార్త. సువార్త క్రీస్తుని గురించిన వార్త. సువార్త నిన్ను దేవుని రాకడ కొరకు సిద్ధపరిచే వార్త. సువార్త నిన్ను మహిమ మేఘమును ఎక్కించడానికి వార్త. ఇంకా నేను అంటాను, సువార్త నిన్ను సంఘ క్రమములో నడిపించేటువంటి, నీ సేవకునితో నడిపించేటువంటి వార్త. దేవునికి స్తోత్రం. ఈ సువార్తకు లోబడాలంటే నీలో శ్రమ ఉండాలి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. శ్రమ ఉన్నప్పుడు, గత ఆదివారం విన్నాం కదా, రోగం వచ్చినప్పుడు ఓలా బుక్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోతాం. మీకు లేవనుకుంటా ఓలాలు, ఆటో బుక్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతాం, బలగ హాస్పిటల్కి వెళ్ళిపోతాం. రోగం వచ్చినప్పుడు ఓ గంట సేపు ప్రభు మందిరంలో ప్రార్థన చేయం.
నీ జీవితాన్ని, నీ శ్రమలలో దేవుడు నిన్ను ప్రోత్సాహపరుస్తున్నాడు. దేని కొరకు ప్రోత్సాహపడుతున్నా అంటే ఆయన సువార్తకు లోబడు. దేవునికి స్తోత్రం, ఆమేన్. శ్రమ మొట్టమొదటిగా నిన్ను యోగ్యునిగా చేస్తుంది పరలోకానికి. శ్రమ రెండోదిగా సువార్తకు లోబడే విధంగా చేస్తుంది. నీ జీవితంలో దేవుడు న్యాయం చేసేదిగా చేస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. మూడోదిగా చూద్దాం ప్రియదేవుని బిడ్డలారా, అదే 11వ వచనాన్ని చదువుకుందాం. అదే అందువలన
అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసునామమును ఆయన యందు మీరును మహిమ నొందునట్లు మేలు చేయవలెనని మీలో కలుగు ప్రతి ఆలోచనయు విశ్వాసయుక్తమైన ప్రతి కార్యమును బలముతో సంపూర్ణము చేయుచు మన దేవుడు తన పిలుపునకు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాము.
ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ అందు మన ప్రభువైన యేసునామమును ఆయన యందు మీరు మహిమ నొందునట్లు మేలు చేయవలెనని ఆలోచనయు బలముతో సంపూర్ణము చేయుచు మిమ్మును యోగ్యులుగా ఎంచునట్లు మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఇక్కడ 11వ వచనంలో అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన క్రీస్తు యొక్కయు కృపచొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరు మహిమ నొందునట్లు, ఆయన యందు మీరు మహిమ నొందునట్లు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ ఉన్నటువంటి ఆ స్క్రిప్ట్ రైటింగ్ లేకపోతే దానిలో ఉన్నటువంటి వాక్య సారాంశము ప్రియదేవుని బిడ్డలారా చాలా చాలా వివరణాత్మకంగా చాలా ఆలోచింపజేసే విధంగా ఉంది. చాలా సింపుల్గా ఆయన మహిమ కొరకు, ఆయన కీర్తి కొరకు, ఆయన తేజస్సు కొరకు, ఆయన గౌరవం కొరకు నీ జీవితంలో శ్రమలు. ఆయన మహిమ కొరకు, ఆయన కీర్తి కొరకు, ఆయనను గ్లోరిఫై చేయడానికి, ఆయనను కీర్తించడానికి, ఆయన యొక్క శక్తిని తెలియజేయడానికి, ఆయన ఔన్నత్యాన్ని తెలియజేయడానికి, ఆయన కృపను తెలియజేయడానికి, ఆయన ప్రభావాన్ని తెలియజేయడానికి నీ జీవితంలో శ్రమ. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. మీకు అర్థమవడానికి, దేవుడు మనకు అర్థమవడానికి చెప్తున్నటువంటి విషయం, ఇక్కడ ఏ లైట్ ఉంది? రక్షణ, గ్లోరీ, రక్షణ, మహిమ. రక్షణ అందరికీ, మహిమ ఎలాంటిదంటే స్పాట్ లైట్ లాంటిది. అక్కడ ఉన్నటువంటి లైట్ నా మీద పడుతుంది, పడుతుందా లేదా?
ఆ లైట్ పడుతున్నప్పుడు, ఆ లైట్ పడుతున్న దాన్ని బట్టి నేను ఎలా కనబడుతున్నాను? తెల్లగా కనిపిస్తున్నాను, చక్కగా కనిపిస్తున్నాను. నవ్వకండి, మీకు అర్థమవడం. ఆ లైట్ పడుతున్న బట్టి తెల్లగా కనిపిస్తున్నాను, చక్కగా కనిపిస్తున్నాను, స్పష్టంగా కనిపిస్తున్నాను. ఆ లైట్ ఆపేస్తే నాలో చీకటి ఉంటుంది, నాలో స్పష్టత ఉండదు. దాని అర్థం ఏంటంటే దేవుని మహిమ దేవుడు ఈ లోకములో మహిమను పొందడానికి లైట్ యొక్క శక్తి ఎంతైతే ఇక్కడ ఉన్నదని ఎలాగైతే తెలియజేస్తుందో, అదే రీతిగా దేవుని శక్తి కూడా భూమి మీద ప్రజలకు తెలియజేయడానికే నీ జీవితంలో శ్రమ. శ్రమ అందుకు నువ్వు నిలబడతావు. నిలబడి నీ మీద ఆయన మహిమను ఉదయింపజేస్తాడు. ఆయన మహిమను ఉదయింపజేసినప్పుడు నీలోనున్న శ్రమలు వెళ్ళిపోతాయి. ఆయన మహిమ నీ ద్వారా ప్రజ్వలింపుతాది. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి శ్రమలను నిర్లక్ష్యం చేయకండి, శ్రమలలో నిలబడండి. శ్రమలు నీ జీవితాన్ని దేవుని మహిమకు, దేవుని కీర్తికి ఉపయోగపడతాయి. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. ఇంకొక మాట చెప్తున్నాను, ఇక్కడ నేను నిలబడటం బట్టి ఆ లైట్ యొక్క శక్తి మీకు తెలిసింది, దాని యొక్క వెలుగు మీకు తెలుస్తుంది, దాని యొక్క ప్రభావం మీకు తెలుస్తుంది. అదే రీతిగా ఈ లోకములో, సంఘములో నీ కాపరితో నీవు శ్రమలలో నిలబడితే ఆయన మహిమ నీ మీద ఉదయించి నీ జీవితంలో ఆశీర్వాదాన్ని తీసుకొని వచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. శ్రమలు దేనికి? పరలోకానికి యోగ్యులుగా చేస్తుంది. శ్రమలు దేనికి? సువార్తకు లోబడడానికి. శ్రమలు దేనికి అని అంటే ఆయన కీర్తికి నువ్వు ఉపయోగపడతావు. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆయన కీర్తికి నేను ఉపయోగపడతాను, ఆయన కీర్తికి నువ్వు ఉపయోగపడతావు. భక్తుడు అంటున్నాడు కదా, లోకంలోనంట డబ్బున్న వారిని, గనులైన వారిని, జ్ఞానం కలిగిన వాళ్ళని, ఎంఏ పిహెచ్డీలు చేసిన వాళ్ళని, చదువుకున్న వాళ్ళందరినీ దోస్తాడంట, అందరినీ దోస్తాడంట. వెర్రివారైనటువంటి మనల్ని ఎన్నిక చేసుకున్నాడంట ఆయన మహిమ కొరకు. దేవునికి స్తోత్రం. ఆయన మహిమ కొరకు శ్రమ పడదామా? ఆయన మహిమ కొరకు ప్రభుతో మన జీవితాన్ని నడిపించుకుందామా? శ్రమలు నీ జీవితంలో శాశ్వతం కాదు, అది ఎప్పుడు గుర్తుపెట్టుకో. శ్రమలు నీ జీవితంలో శాశ్వతం కాదు, కాదు. ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒకప్పుడు మీకు బైక్ లేదు, ఈరోజు నీ చేతిలో 1,00,000 రూపాయల బైక్ ఉంది.
అది దేవుని మహిమ కాదా? దేవుని శక్తి కాదా? దేవుని ప్రభావం కాదా? ప్రియ దేవుని సంగమా, నేను నమ్ముచున్నాను, మీరు ఎంతమంది నమ్ముచున్నారు లేదు, ఈ 21 రోజుల ఉపవాస ప్రార్థన అయిన అనంతరం మీ ఆత్మీయ జీవితం, మీ ఆర్థిక జీవితాన్ని రెండింతలుగా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి శ్రమ పడండి, శ్రమ పడండి. శ్రమ పరలోకానికి యోగ్యునిగా చేస్తుంది. శ్రమ సువార్తకు లోబడేదిగా చేస్తుంది. శ్రమ ఆయన మహిమ కొరకు నిలబెట్టేదిగా చేస్తుంది. ఆయన శక్తి నీ ద్వారా తెలుస్తుందంట. ఆ లైట్ యొక్క శక్తి నా ద్వారా ఎలాగైతే తెలిసిందో, ఆయన పరలోకంలో ఉన్నటువంటి ఆయన శక్తి నీ ద్వారా తెలుస్తుంది. దేవునికి స్తోత్రం, ఆమేన్. నేను ముగిస్తున్నాను. మోకరించగలిగిన వారు మోకరించండి, ప్రార్థన చేస్తాం. తదుపరి కార్యక్రమాన్ని సేవకులకి, స్థానిక దైవజనులకి నేను అప్పగిస్తాను. చిన్న ప్రార్థన చేస్తాను. దేవా, మీకు స్తోత్రాలు తండ్రి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. మీరు నమ్మదగిన దేవుడవు. ఈ 21 రోజుల ఉపవాస ప్రార్థన రెండవ రోజులో చేర్చడానికి మీరు ఇచ్చినందుకు వందనాలు. శ్రమలు మా జీవితాన్ని ఏం చేస్తాయని మేము విన్నాము ప్రభా. థెస్సలొనీక పత్రిక ద్వారా మీరు నాతో మాతో మీరు మాట్లాడారు. శ్రమలలో మేము నిలబడి పరలోకానికి యోగ్యులుగా, సువార్తకు లోబడే విధంగా, సంఘానికి లోబడే విధంగా, అదే రీతిగా నీ మహిమ కొరకు మేము నిలబడే వ్యక్తులుగా మా బ్రతుకు ఉండునుగాక. మీకు స్తోత్రాలు. ఇంకొను మీ దాసుని నీ ఆత్మతో అభిషేకించి మమ్మల్ని నీ ఆత్మీయ ప్రయాణంలో నడిపించడానికి మీ దాసుని ఇంకను మీరు వాడుకోమని యేసున్నత నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.